పాహి మాం చంద్రశేఖర.
ఉద్రేకపడకుండా మన ఊరు మీదకి రాకుండా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ సమాజంతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి.
జై భారత్, జై గోమాత, జై భారత్ మాత, జై భూమాత, జై శ్రీరామ్.
హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. Karthika Pournami సందర్భంగా chirala vodarevu బీచ్లో మొట్టమొదటిసారిగా సాగర హారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సాగర హారతి కార్యక్రమాన్ని వీక్షిద్దాం పదండి.
చెరుకుగడలు 50 రూపాయలు చెప్తాడు నాకు తెలిసి. ఇది గుడి, రాముల వారి గుడి ఇది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మంచిగా నవ్వుతున్నాను. ఎన్ని కష్టాలున్నా చిరునవ్వుతూ నవ్వుతూ ఉండాలి ఫ్రెండ్స్.
చూడండి ఇక్కడ సెక్యూరిటీ, అంబులెన్స్,
ప్రయాణికుల సౌకర్యార్థం.
అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడు మనం chirala vodarevu beach కి వచ్చాం. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ గంగా హారతి ఏర్పాటు చేశారు. భక్తులు అయితే వేలాది మందిగా వచ్చారు. ఈ గంగా హారతి చూడబోయే ముందు మీరు కానీ నా వీడియో first time చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. భక్తులు అయితే చూడండి వేలాది మంది వచ్చారు. ఇంకా కొద్దిసేపట్లో చీరాలలోనే మొట్టమొదటిసారిగా గంగా హారతి ఇస్తున్నారు. గంగా హారతి చూద్దాం పదండి. చూడండి, కార్తీక దీపాలు పెడుతున్నారు. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక దీపాలు పెడుతున్నారు. అక్కడ కొద్దిసేపట్లో గంగా హారతి ఇవ్వబోతున్నారు.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు vodarevu బీచ్లో, చీరాలలోని vodarevu బీచ్లో గంగాహారతి దీపోత్సవం చేస్తున్నారు. ఇదే మొట్టమొదటిసారి. చూసి మీరు తిలకిస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.
Security ఎవరన్నా తప్పిపోతే తీసుకొస్తారు పోలీసులు. చూడండి దీపం.
సాధకం ప్రాత్రికం శంకర భగవానికి.
బోలో శంకర భగవానికి. రక్ష మాం చంద్రశేఖర పాహి మాం చంద్రశేఖర రక్ష మాం చంద్రశేఖర చంద్రశేఖర నమః. ఓం జ్వలాయ నమః.
వేదాంతకాయ నమః. శాంకాయ నమః. వృషభారూఢాయ నమః. భస్మోద్ధూనిత విగ్రహ దిగంబరాయ నమః. అష్టమూర్తయే నమః. అనేకాత్మనే నమః. సాత్వికాయ నమః. శుద్ధ విగ్రహాయ నమః. శాశ్వతాయ నమః. ఖండవరస
జై శ్రీరామ్, భారత్ మాతా కీ. భగవద్బంధువులారా, ఈరోజు ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఏంటంటే, జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావం విజయవాడలో జరుగుతున్నది. హైందవ జాతి మొత్తం ఒకటే చూసుకోండి, హిందువులంతా కూడా ఐక్యంగా ఉండాలి. కులం లోపల మన ఇంట్లో మన కులం, బయటకు వస్తే మొత్తం హిందువులమే మనము. హిందూ జాతి మొత్తం సమైక్యంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి హైందవ శంఖారావాన్ని అక్కడ 5వ తారీఖు జనవరి విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన మిగతా విషయాలు ఇంకా రాబోయే వస్తూ ఉంటాయి. దాని భాగంగానే ఈ యొక్క సామూహిక
ఇద్దరా?
ఓం నమః శివాయ. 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 హర హర మహాదేవ. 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. హర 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 మహాదేవ శంభో శంకర. హర హర.
చూడండి, ఇక్కడ దీపాలు పెట్టారు.
ప్రభాకరలింగం సుగంధ సులేపితలింగం.
కార్యక్రమం సందర్భంగా మన చీరాల పరిసర ప్రాంతాల్లో సాగర హారతి ఇవ్వటం ఇదే ప్రప్రథమం. ఈ కార్యక్రమం రాబోయే జనవరి 5వ తారీఖు హైందవ శంఖారావానికి ఇది మలుపుగా భావిస్తున్నాం. అందరూ 5వ తారీఖు హైందవ శంఖారావానికి ప్రతి హిందువు హాజరై విజయవాడ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
సాగర హారతి విశిష్టత ఏంటంటే?
సాగర హారతి ఇచ్చినందువల్ల సాగరుడు ఎక్కడున్నా కూడా ఉద్రేకపడకుండా మన ఊరి మీదకి రాకుండా చాలా ప్రశాంతంగా ఉండటం కోసం ఎక్కడైనా సాగరాలకు కానీ అట్లానే నదులకు కానీ ఎక్కడ ఉప్పెనలు ఉపద్రవాలు రాకుండా పట్టణాల్లోకి రాకుండా కాపాడటం కోసం ఈ సాగర హారతి ఇచ్చి స్వామివారిని ప్రశాంతపరచడం కోసం ఈ హారతి ఇవ్వడం జరుగుతుంది.
శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ, శంభో శంకర నమ శివాయ, అరుణాచల నమ శివాయ, నమ.
ఈ రోజు మరి ముఖ్యంగా మన క్షీరపూరిగా ఉన్నటువంటి క్షీర సముద్రంలో ఉన్న చీరాలపేటలో మొట్టమొదటిసారిగా సాగర హారతిని కార్తీక మాసంలో ప్రారంభించడం జరిగింది. ఈ హారతిని హిందూ చైతన్య వేదిక ద్వారా మరి ముఖ్యంగా ప్రతి పౌర్ణమి రోజు కూడా మనం ఇక్కడ హారతిని ఏర్పాటు చేస్తాం. కావున చీరాలకు చాలా మంది విజిటర్స్ వస్తూ ఉన్నారు. ఈ పౌర్ణమి రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా చీరాలను విజిట్ చేసి ఆ సాగర్ యొక్క సముద్రం యొక్క కృపా కటాక్షాలు పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క సభ్యులకు, ప్రతి ఒక్కరు కూడా హిందూ చైతన్య వేదిక, కామాక్షి హాస్పిటల్ వారికి, మరి ముఖ్యంగా అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి చీరాల ఎమ్మెల్యే శ్రీ ఎం మాలకొండయ్య గారి కుమారుడు విచ్చేసి ఉన్నారు.
సామూహిక సాగర హారతి విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో హైందవ శంఖారావ సభ.
గుండె దగ్గర పెట్టుకొని వినవలసిందిగా కోరుతున్నాం.
బాలాజీ వచ్చాడు, మాట్లాడు.
జై శ్రీరామ్,
ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మహేంద్ర గారు అధికార పార్టీ ప్రతినిధి ఈ రోజు రావడం ఎంతో సంతోషం.
చీరాల్లోని వాటర్లోని మొట్టమొదటిసారిగా ఈ కార్తీక ఉత్సవం అనేది జరుగుతాం మొదటిసారి. ఇంతమంది హిందువులు ఈ ఐక్యతతో మన ఇక్కడ కార్యక్రమం జరుగుతాం చాలా ఆనందంగా ఉంది. సో అదేవిధంగా ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలాగే నిర్వహిస్తారని చెప్పేసి మన హిందూ వాలంటీర్స్ చెప్పడం జరిగింది. ఇది ఒక మనకి చాలా మంచిగా అనిపించింది అని చెప్పేసి అనుకుంటున్నాను.
మన ముందు బాలాజీ ఉన్నారు, ఫ్రెండ్ వెల్విషరు. బాలాజీ ఈ సాగర హారతి గురించి చెప్తారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన చీరాల్లో ఈ సాగర హారతి అనే కార్యక్రమం పెట్టినందుకు మన చీరాల ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఈ సాగర హారతి ఓన్లీ విజయవాడ, రాజమండ్రి, ఈ మన గంగా నది ఉన్న ప్లేసుల్లోనే ఎక్కువ ఉంటుంది. సాగర హారతి అనేది మొట్టమొదటిగా మన జ్వాలా నరసింహరావు గారు మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, హిందూ చైతన్య వేదిక సభ్యులు అందరూ ఒక మాట మీద మాట్లాడుకొని ఈ హారతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ భక్తులు కూడా వేలాది మంది దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. బట్ మన హిందువులు అందరూ ఎలా తయారయ్యారంటే ఓన్లీ గుళ్ళకు వస్తున్నారు, పూజలు చేస్తున్నారు, ప్రసాదాలు తీసుకుంటున్నారు, కానీ బేసిక్ అనేది మర్చిపోతున్నారు. ఎందుకంటే మన హిందూ అంటే అది ఒక కులం కాదు, ఒక మతం కాదు. హిందూ అంటే అది ఒక జాతి, అది ఒక ధర్మం. ఆ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. హిందూ ధర్మం అన్నా సనాతన ధర్మం ఒకటే, సనాతన ధర్మం అన్నా హిందూ అన్నా ఒకటే. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే యూనిటీ ఉండాలి. యూనిటీ లేదనుకోండి మనం ఏం చేయలేం. సో ప్రతి ఏరియాలో ప్రతి గుడి కేంద్రంగా ఒక 10 మంది యువతి యువకులు ఒక గ్రూప్ గా తయారవ్వాలి. ఆ గ్రూప్ ఒక మాలగా తయారై ఒక మహామాలగా తయారైతే మనం దేన్ని సాధించవచ్చు. మనకి అన్ని మతస్థులతో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైతే మన హిందూ హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ మన భారతదేశాన్ని నెగిటివ్ గా చూస్తారో వాళ్ళందరూ మనకి వ్యతిరేకులే. ప్రతి అన్ని మతస్థుల్లో కూడా మన భారతదేశం మీద చాలా మంచి అభిప్రాయం ఉన్న వాళ్ళందరూ మన సోదరులతో సమానంగా మనం చూస్తాం. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఒక యూనిటీగా ఉండి మన భారతదేశాన్ని ఇంకా మున్ముందు తీసుకెళ్లాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గోమాత, భూమాత, భారతమాత వీళ్ళు ముగ్గురు మనకి ముగ్గురు తల్లులు అన్నమాట. మనం ఎవరిని విమర్శించకూడదు. ప్లాస్టిక్ వాడకడం ఎక్కువైపోయింది. దానివల్ల భారతమాత, మన భూమాత చాలా చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే పొల్యూషన్ ఎక్కువైపోవడం వల్ల మన ఫుడ్ కూడా కరప్షన్ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే మనం ఈ కార్బన్ పదార్థాలను తగ్గిస్తూ ప్లాస్టిక్ ని తగ్గించుకోవాలి. అలానే గోమాతలను కాపాడుకోవాలి. గోమాతలు ఏమవుతుంటే ప్లాస్టిక్ తిని రోజు రోజుకి చనిపోవడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే మనం గోమాతను కూడా కాపాడాలి. ప్రతి ఒక్కరూ గుడి కేంద్రంగా 10 మంది ఒక బెటాలియన్గా తయారవ్వాలి. సో ఈ బెటాలియన్ ఎలా తయారయ్యాలి మిగతా మీకు డీటెయిల్స్ కావాలంటే నా పేరు గుమ్మా బాలాజీ, 9866424525. మరొకసారి నెంబర్ చెప్తున్నాను, 9866424525 అనే నెంబర్కి మీరు కాల్ చేసి ఆ వాట్సాప్ లో మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే మనం ఒక గ్రూప్ గా తయారయ్యి ఒక సంఘటిత శక్తిగా తయారయ్యి మన భారతదేశాన్ని మున్ముందుకు తీసుకెళ్దాం. జై భారత్, జై గోమాత, జై భారత మాత, జై భూమాత, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Thanks అన్న. హిందూ ధర్మం గురించి చాలా చక్కగా చెప్పారు. అందరూ కలిసికట్టుగా ఉండి హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్.
అడిగిన వెంటనే మన ఛానల్తో మాట్లాడిన హిందూ చైతన్య వేదిక శ్రీ బండారు జ్వాలా నరసింహం గారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా బాపట్ల జిల్లా chirala ఓడరేవులో సామూహిక సాగర హారతి కార్యక్రమం హిందూ చైతన్య వేదిక chirala వారి ఆధ్వర్యంలో జరిగింది. ప్రధానంగా ఏంటంటే జనవరి 5వ తారీఖున విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో చలో విజయవాడ హైందవ శంఖారావం పిలుపునివ్వడం జరిగింది. దానిలో లక్షలాది మందిగా హిందూ బంధువులందరూ కూడా ఏకమై కదలి రావాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ యొక్క సన్నాహంగా ఈ యొక్క సామూహిక హారతిని ఏర్పాటు చేయడం జరిగింది. రెండో అంశం ఏంటంటే సామూహిక సాగర హారతి అనేది హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలోనే ఉన్నది. ఎందుకంటే ప్రపంచం మొత్తం హిందూ సమాజంతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ యొక్క సామూహిక సాగర హారతి ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నమాట. అంటే హిందూ జాతి, హిందూ సమాజము, సనాతన ధర్మం ఏం కోరుకుంటుంది? సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగా ఉండాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటుంది. ఆ ఉద్దేశంతో ఈ యొక్క సామూహిక సాగర హారతి ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది ఏంటంటే మీ ద్వారా మేము తెలియజేస్తుంది, లక్షలాది మందిగా హైందవ శంఖారావానికి జనవరి 5న తరలి రావాలని విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. హిందువులంతా కూడా ఒక సమైక్య శంఖారావాన్ని పూరించాలని చెప్పి హిందూ చైతన్య వేదిక చీరాల నుంచి మేము కోరుతూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వచ్చారు. Thank you so much అన్న. Bandaru Krishna ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు.
Bandaru Krishna channel subscribe చేయండి.
చూసారా గంగాహారతి? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది chirala vodarevu beach లో ఇక్కడ గంగాహారతి ఏర్పాటు చేశారు. చూడండి, పబ్లిక్ అయితే బాగా వచ్చారు.
అటు కూడా వెళ్ళొచ్చు అని చెప్పింది నీకు అందుకనే.